నలభై నాలుగు ఏళ్ల ప్రస్థానానికి బీజం పడిన రోజు, కోట్లాది గుండెల్లో చెరగని ముద్ర వేసిన కాషాయ నేతల పాలన దేశంలో బలమైన రాజకీయ పార్టీగా అవతరించేలా చేసింది. నాడు రెండు, నేడు టార్గెట్ నాలుగు వందలు. ఇది బీజేపీ సాధించిన పురోగతి. భారతీయ జనతా పార్టీ పంతొమ్మిది వందల ఎనభై ఏప్రిల్ ఆరున ఆవిర్భవించింది. లాల్ కృష్ణ అద్వానీ, అటల్ బిహారీ వాజ్పేయి ఆధ్వర్యంలో పార్టీ పురుడు పోసుకుంది. స్వతంత్ర భారతదేశంలో అనేక పార్టీలు ఆవిర్భవించాయి. కానీ నూట ముప్పై ఏళ్లకు పైగా చరిత్ర ఉన్న కాంగ్రెస్ పార్టీకి ప్రత్యామ్నాయంగా ఏ పార్టీ ఎదగలేదు. హిందుత్వ నినాదంతో పురుడు పోసుకున్న భారతీయ జనతా పార్టీ నలభై నాలుగు ఏళ్ల తర్వాత తిరుగులేని శక్తిగా ఎదిగింది. రెండు దశాబ్దాల క్రితం వరకు తిరుగులేని శక్తిగా ఉన్న కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఉనికి కోసం పాకులాడుతోంది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో జరిగిన లోక్సభ ఎన్నికల్లో తొలిసారి బీజేపీ పోటీ చేసింది. ఆ ఎన్నికల్లో రెండు స్థానాల్లో విజయం సాధించి శుభారంభం చేశారు. ఇక ఇదే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పదకొండు కోట్ల ఓట్లు సాధించి నాలుగు వందల నాలుగు సీట్లు సాధించి చరిత్ర సృష్టించింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ రాజకీయ పార్టీ కూడా అన్ని సీట్లు సాధించలేదు. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన లోక్సభ ఎన్నికల్లో బీజేపీ మూడు వందల మూడు సీట్లు సాధించింది. అది కూడా ఓ రికార్డ్ అనే చెప్పాలి. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి బీజేపీ దినదిన అభివృద్ధి చెందుతూ వచ్చింది. రెండు స్థానాలు సాధించిన ఆ పార్టీ క్రమంగా పుంజుకుంది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఎల్కే అద్వానీ ఆధ్వర్యంలో రథయాత్ర చేపట్టారు. అయోధ్య ఉద్యమం పేరుతో ఈ యాత్ర సాగింది. ఈ క్రమంలోనే పంతొమ్మిది వందల తొంభై రెండు డిసెంబర్ ఆరున మసీదుపై దాడి చేశారు. దీంతో అద్వానీతో పాటు ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్, బీజేపీ నేతలపై కేసులు నమోదయ్యాయి. అయితే పంతొమ్మిది వందల తొంభై ఆరులో జరిగిన లోక్సభ ఎన్నికల్లో వాజ్పేయిని ప్రధాని అభ్యర్థిగా అద్వానీ ప్రకటించారు. దీంతో ప్రధాని కావాలనుకున్న ఆయన ఆశ నిరాశగానే మిగిలిపోయింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో జరిగిన లోక్సభ ఎన్నికల్లో బీజేపీ తొలిసారి అత్యధిక సీట్లు నూట ఎనభై రెండు సాధించింది. ఈ ఎన్నికల్లో బీజేపీ ఇతర పక్షాలతో కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేసింది. వాజ్పేయి ప్రధాని అయ్యారు. అయితే పన్నె పదమూడు నెలలకే ప్రభుత్వం కూలిపోయింది. దీంతో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మళ్లీ ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికల్లోనూ బీజేపీ సొంతంగా నూట ఎనభై రెండు సీట్లతో ఎక్కువగా సీట్లు సాధించిన పార్టీగా నిలిచింది. ఎన్డీఏ అనుకూల పార్టీతో ప్రభుత్వం ఏర్పాటు చేశారు. రెండు వేల నాలుగులో జరిగిన ఎన్నికల్లో బీజేపీ ప్రభావానికి మసకబారేలా చేసింది. కేవలం నూట ముప్పై ఎనిమిది స్థానాలకే పరిమితమైంది. దీంతో యూపీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మన్మోహన్ సింగ్ ప్రధాని అయ్యారు. రెండు వేల తొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లోనూ కాంగ్రెస్ నేతృత్వంలోని యూపీఏ మళ్లీ అధికారంలోకి వచ్చింది. ఆ ఎన్నికల్లో బీజేపీ నూట పదహారు సీట్లకే పరిమితమైంది. రెండు వేల పద్నాలుగు వరకు కాంగ్రెస్ అధికారంలో ఉంది. బీజేపీ ప్రస్థానంపై మా ప్రతినిధి స్వప్న మరింత సమాచారం అందిస్తారు.